రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు vasamsetti subhash. ఆయనకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. గత ప్రభుత్వ హయాంలో అమల్లో ఉన్న వైఎస్ఆర్ బీమా పథకానికి చంద్రన్న బీమాగా పథకంగా పేరుగా మారుస్తూ తొలి సంతకం చేశారు. కార్మికుల సంక్షేమంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని తెలిపారు. నవరత్నాల పేరుతో కార్మికుల సంక్షేమానికి సంబంధించిన పదమూడు పథకాల అమలును నిలుపుదల చేసిందని మండిపడ్డారు. కార్మిక శాఖకు వచ్చిన మూడు వేల కోట్ల రూపాయలను సెస్సును పూర్తిగా పక్కదారి పట్టించిందని విమర్శించారు. చంద్రబాబు హయాంలో కార్మిక బీమా పథకం కింద రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల బీమా సొమ్మును చెల్లిస్తే గత ప్రభుత్వ హయాంలో కేవలం ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లను మాత్రమే చెల్లించిందని విమర్శించారు. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, విజయవాడలలో ఉన్న ఈఎస్ఐ ఆసుపత్రులను గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు.
ఇరవై రెండు కేంద్ర మరియు నాలుగు రాష్ట్ర చట్టాలను అమలు చేస్తూ కార్మికుల హక్కులను, కార్మిక కష్టాలను గుర్తిస్తూ ఈ కార్మిక చట్టం ఎప్పుడు సక్రమంగా నిర్వహిస్తూ ముందుకు సాగింది చంద్రన్న ప్రభుత్వం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల బీమాను కార్మికులకు అందజేసింది. మరి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గాను కేవలం ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల బీమాలను మాత్రమే కార్మికులకు అందజేసింది. పూర్తిగా ఏదైతే బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్స్ నిమిత్తం చెస్ ద్వారా వన్ పర్సెంట్ చెస్ ద్వారా వచ్చే అమౌంట్ని మూడు వేల కోట్లని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. ఇరవై రెండు కేంద్ర మరియు నాలుగు.